వికారాబాద్ జిల్లా తాండూర్ గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహంలో ఆహారం కలుషితమైంది. 15 మంది విద్యార్థినులు అస్వస్థతకు గురవడంతో వెంటనే వారిని ఆసుపత్రులకు తరలించారు. కొందరిని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రికి, మరికొందరిని వివిధ ప్రైవేట్ ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఘటన నేపథ్యంలో వికారాబాద్ జిల్లా తాండూర్ గిరిజన బాలికల వసతి గృహాన్ని తహసీల్దార్ తారాసింగ్, మండల విద్యాధికారి వెంకటయ్య సందర్శించారు. విద్యార్థులను అడిగి సమస్యలను తెలుసుకున్నారు. కలెక్టర్ దృష్టికి విషయాన్ని తీసుకెళ్తామన్నారు.
చాలా రోజైంది సార్. అన్నంలో పురుగు వస్తుంది సార్. అన్నంలో పురుగు వస్తే మేము ఎట్లా తినాలి సార్? బిస్కెట్ తినే బతుకుతున్నాం సార్. అప్పటి నుంచి మేము బిస్కెట్ తినే బతుకుతున్నాం. మేడంకి ఏం చెప్పినా కూడా పట్టించుకోరు. మా టీచర్ వాళ్ళు పట్టించుకుంటారు కానీ మా టీచర్ వాళ్ళు మేడంకి చెప్తే మేడం ఏం పట్టించుకోదు, ఊకో ఊకో అని చెప్తుంది. మేము ఎన్నిసార్లు వెతకాలి సార్? మా అమ్మ నాన్న కూడా పెట్టలేరు సార్. అంటే వాళ్ళు గలీజ్ గలీజ్ మాట్లాడతారు. మేము తిప్పించుకున్నాం సార్. అప్పుడు తిప్పించుకుంటాం, ఇప్పుడు తిప్పించుకోము సార్ మేము.
ఇప్పుడేమో మేము సాయంత్రం తినడానికి అయినా ఎక్కడైనా వాటర్ తాగడానికి పోతాం కదా మేడం. వీళ్ళు ఎవరైనా చెప్తే మీరిద్దరే చెప్పిరంట, ఎవరు చెప్పలేరు, మీరు నువ్వే నీలావతి
అప్పుడు తిడతారు మాకైతే, మీకు ఏం మంచి పెడతలేమా అంటారు మేడం. ఇంకా చాలా ఇంకా మంచిగా పెడతారు వాళ్ళే, వాళ్ళ కూతురు వాళ్ళకి పెడతారు చూడు మేడం, అట్లా పెడతారా వాళ్ళు?
అంగూరి నీలావతి మీరిద్దరే చెప్పిరంట అని చెప్తారు మేడం.
మాకు కూడా వాళ్ళలాగా మాకు కూడా పెట్టాలి మేడం. ఇక్కడ గవర్నమెంట్ది ఎవరి ఇంటి నుంచి తేలే మంచిగా చూసి మొత్తం చూసి వేస్తారు మేడం.
ఎవరైనా ఏ నిర్వాహకుడైనా నిర్వాహకులే కానీ పిల్లల పట్ల అశ్రద్ధ చూపినా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకునేదానికి నేను కలెక్టర్ గారికి సమాచారం ఇస్తూ ఉంటాను. నేను వచ్చి రెగ్యులర్గా చూస్తూ ఉంటాను. నేను నెక్స్ట్ మళ్ళీ వస్తా, ప్రతి పిల్లలతో మాట్లాడతా, పిల్లల పేరెంట్స్తో మాట్లాడతా. అలా ఏమన్నా యాజమాన్యం కానీ కిచెన్ ఫుడ్ తయారు చేసే ఆయాస్ కానీ పిల్లలతో ఏమైనా దురుసుగా ప్రవర్తిస్తే వాళ్ళపైన నిర్దాక్షిణంగా కలెక్టర్ గారికి సమాచారం ఇచ్చి ఈ ఆయా ఇక్కడ అవసరం లేదని చెప్పేసి వాళ్ళ ఉద్యోగాల నుంచి తొలగించేలాగా నేను చర్యలు తీసుకునేదానికి కలెక్టర్ గారికి రిపోర్ట్ చేస్తాను.